Hi friends, welcome to Mani Sarees Sarees. ఇవి వచ్చేసేసి లేటెస్ట్ న్యూ మోడల్ పంచదార శారీస్ అండి. సింపుల్ వర్క్తో అయితే టూ శారీస్ ఉన్నాయి, మిగతా పంచదార కాంబినేషన్లో ఉన్నాయి. పంచదార శారీస్ కూడా చాలా చాలా లైట్ వెయిట్గా షిఫాన్ క్వాలిటీతో వచ్చాయండి. ముందుగా వన్ కలర్ ఓపెన్ చేసి చూపిస్తున్నాను. ఇది హాఫ్ అండ్ హాఫ్ డిజైన్తో dark green green and light pista green కాంబినేషన్తో వచ్చింది. ఈ విధంగా శారీ హాఫ్ బోర్డర్ అయితే కనుక స్టోన్ అనేది ఉంటుందండి. ఇది వచ్చేసి వర్క్ శారీ అండి. క్లాత్ కూడా చాలా మెత్తగా ఉంటుంది. ఇవన్నీ కూడా మీకు బెస్ట్ ఆఫర్ కింద ఇవ్వటం జరుగుతుంది. దీపావళి స్పెషల్ శారీస్ అండి అన్నీ కూడాను. ఈ పంచదార డిజైన్లో టూ శారీస్ ఉన్నాయండి. పిస్తా గ్రీన్ షేడు, వైట్ స్టోన్ వచ్చేసింది. క్లాత్ అయితే కనుక చాలా మెత్తగా అనేది ఉంటుందండి, లైట్ వెయిట్. వీటిల్లో మీకు ఏదైనా కావాలంటే డిస్ప్లే అవుతున్న నెంబర్కి స్క్రీన్ షాట్ తీసి పెట్టండి. నేను ఆల్ ఇండియా ఎక్కడికైనా ఫ్రీ షిప్పింగ్ అనేది ఇస్తాను. నెక్స్ట్ కలర్ కూడా చూపిస్తానండి. ఇది గ్రే కలర్ కాంబినేషన్. ఇది పెసరపచ్చ గ్రీన్ అండి. షెబోరి డిజైన్ ఉంటుంది. ఈ విధంగా స్టోన్ కాంబినేషన్ ఉంటుంది. ఇది బ్లౌజ్ అండి. చక్కగా shibori combination, pure georgette cloth అండి ఇదైతే కనుక. ప్రతి ఒక్కళ్ళు కూడా ఫస్ట్ టైం మన ఛానల్స్ అందరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ చేయటం మాత్రం మర్చిపోద్దండి. ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ షేర్ చేయండి వీడియోస్ అనేది. నెక్స్ట్ వచ్చేసి ఇది ఇటుకరాయ కలర్ కాంబినేషన్, వర్క్ అనేది వస్తుందండి. అలా బెస్ట్ ఆఫర్ అయితే ఉంది కదా మీకు ఈ శారీస్. ఏ శారీ తీసుకున్నా కూడా అన్నీ ఎనిమిది వందలు, సెవెన్ ఫిఫ్టీ అలా అమ్మిన శారీసేనండి. కానీ సింగిల్ శారీ సిక్స్ ఫిఫ్టీ పడుతుందండి. ఓన్లీ ఆరు వందల యాభై రూపాయలు మాత్రమే. ఎక్కడికైనా ఆల్ ఇండియా ఫ్రీ షిప్పింగ్ ఇవ్వటం జరుగుతుందండి. కలర్స్ కూడా చాలా బాగున్నాయి. సింగిల్ కలర్ ఆప్షన్ అండి అన్నీ కూడాను. మీకు కావాల్సిన వాళ్ళు త్వరగా ఆర్డర్ పెట్టుకోండి. దీపావళి పండగకి కావాల్సిన వాళ్ళు త్వరగా ఆర్డర్ పెట్టుకుంటే నేను త్వరగా పంపించేస్తానండి. ఓన్లీ ఆరు వందల యాభై రూపాయలు మాత్రమే. Thanks for watching friends. And next video.